దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం కల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. మనము ఈ లోకంలో జీవిస్తున్నామంటే చాలా విషయాలు మనము ఎలా ఉంటున్నామని ఆలోచన చేయాలండి. చూడండి, మనము ఎవరన్నా ఇష్టపడ్డామనుకోండి, వాళ్ళ కోసం మనం ఏదైనా చేస్తాం. వాళ్ళు కొంచెం అడిగితే వాళ్ళని ఇంకా ఎక్కువగా తృప్తిపరచాలనుకుంటాం, ఎక్కువగా వాళ్ళని సాటిస్ఫై చేయాలని, లేకపోతే వాళ్ళని ఎక్కువగా మరి సంతోషపరచాలని అనుకుంటాం. అయితే ఈ లోకంలో ఉన్నటువంటి ఆ మనుషులని ఎంత సంతోష పెట్టాలనుకుంటే మరి దేవుణ్ణి మనం సంతోషపరుస్తున్నామా? దేవుడు మరి ఒక మనిషిని ఎంత ఇష్టపడి ఎంత సంతోషపరచాలనుకున్నప్పుడు మరి దేవుణ్ణి ఇంకెంత ఇష్టపడి మనం సంతోషపరచాలండి? దేవుని సంతోషం ఏంటి? దేవునికి ఆనందం కలుగజేసేది ఏంటి చెప్పండి? ఆయనతో ఉండడం అండి. ఈ లోకంలో మనం ఎవరినైనా ఫోర్స్ఫుల్గా మనతో ఉండమని మనం ఫోర్స్ చేయగలుగుతామా? చేయలేం కదండి. కానీ దేవుడు మనల్ని ఫోర్స్ఫుల్గా ఆయనతో ఉండమని చెప్తలేడండి. ఎప్పుడైనా దేవుడు ఏం చేస్తాడంటే ఆత్మీయంగా ఆయనతో అంటకట్టబడి ఉండాలనుకుంటాడు. అందుకే ఆయన నార్మల్గా చెప్తలేడు. ఆయన నేను ద్రాక్షవల్లిని, మీరు నా యందు తీగలు, నా యందు నిలిచి ఉండండి, మీరు బహుగా ఫలిస్తారు అని అంటున్నాడు. ఆయనతో ఉండాలని, ఆయనతో అంటకట్టబడి ఉండాలని అనుకుంటాడండి. దావీదు విషయం కూడా చూస్తే ఆయన అంటాడు, నీ సన్నిధిలో ఒక దినం గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం అన్నాడండి. దేవునికి ఇష్టం అది, ఆయనతో గడపడం, ఆయనతో ఉండడం. అందుకే ఆయన అంటున్నాడు, ఒక మనిషికి ఇష్టమని ఇన్ని చేసినప్పుడు మరి దేవునికి ఇష్టమని మరి ఆయనతో మనం గడపలేకపోతున్నామండి. చాలా మందిని ఆయనతో గడపలేని జీవితం జీవిస్తున్నామండి. చూడండి, ఒక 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 యవనస్తుడు ఒక యవనస్తురాల్ని ప్రేమించాడండి. ప్రేమించినప్పుడు ఆ యవనస్తురాలు అడుగుతుంది, నీ తల్లి ఒక గుండె కావాలి నాకు అని అడిగిందండి. యవనస్తుడు ఆమెను ఎంతగానో ప్రేమిస్తూ ఆమెను ఎంతగానో ఇష్టపడుతున్నాడు కాబట్టి తల్లి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, ఏమనంటే, తల్లి, అమ్మ నీ గుండె నా ప్రేయసి కావాలని అడుగుతుంది కాబట్టి నీ గుండె నాకు కావాలంటే వెంటనే తల్లి తీసుకో అని ఇచ్చేసిందండి. చచ్చిపోయింది తల్లి.
అలాంటి యవనస్తులు లేరంటారా? ఉన్నారండి. ఎవ్వరు చచ్చిపోయినా ఏమైనా కానీ నేను మాత్రము నా ఇష్టాన్ని నెరవేర్చుకుంటా అన్నటువంటి వ్యక్తులు లేరంటారా? ఉన్నారండి. చనిపోయింది ఆ గుండె తీసుకొని వెళ్తూ పరిగెత్తుతున్నాడు. తీసుకుపోయి ప్రేయసికి ఇయ్యాలా, ప్రేయసిని సంతోషపరచాలా, నేను నా ప్రేయసిని ఎంత ప్రేమిస్తున్నానో ఎంతగా ఇష్టపడుతున్నానో తెలుసుకోవాలని పరిగెత్తుకొని పోయినప్పుడు తట్టు తలిగి కింద పడిపోయాడండి. కింద పడిపోగానే ఆ తల్లి గుండె అంటుంది, నానా నీకు దెబ్బ తాకిందా నానా అని అడుగుతుందండి. అప్పుడు ఆ యవనస్తుడు చాలా ఏడుస్తున్నాడు. అయ్యో నా తల్లిని నేను చంపేశానే, నా తల్లి మనసు ఎంత గొప్పది, ఎంతగా ప్రేమిస్తుంది, ఎంతగా నన్ను ఇష్టపడుతుంది, అయ్యో నేను ఎంత తప్పు చేశానని అప్పుడు ఏడుస్తున్నాడు. అప్పుడు ఏడిసి ఏం లాభం అండి? తల్లి గుండె ఏ విధంగా అయితే కొట్టుమిట్టులాడుతూ ఆ కుమారుని కొరకు తల్లడిల్లిపోతుందో, ఈరోజు ప్రభు కూడా ఆయన హృదయము మన కొరకు తల్లడిల్లిపోతుందండి. ఆయన కోసం సృష్టించుకుంటే మనం జీవిస్తున్న జీవితం ద్వారా మనం ఆయనకి ఇష్టకరంగా జీవించలేకపోతున్నాం. ఆయన చెప్పిన ప్రకారం జీవించలేకపోతున్నాం. ఆయన అడిగిన ప్రకారం మన జీవితాన్ని ఆయనకి ఇవ్వలేకపోతున్నాం. నరుని ఆయు గడ్డి పువ్వు వంటిది అంటున్నాడు. ఆ గడ్డి పువ్వు వంటి ఆయులు కూడా ఆయన కొరకు జీవించలేని స్థితిలో అయిపోతున్నామండి. మనము ఒకరిని ఇష్టపడితే మనం ఏం చేస్తాం చెప్పండి? వాళ్ళను వెంబడించాలనుకుంటాం. ఒకవేళ సెలబ్రిటీస్ని ఇష్టపడితే సెలబ్రిటీస్ని వెంబడించాలనుకుంటామండి. మార్కు సువార్త 1వ అధ్యాయంలో చూద్దాం. అక్కడ వెంటనే మరి మార్కు సువార్త 1వ అధ్యాయము 16వ వచనం, ఆయన గలిలయ సముద్ర తీరమున వెలుచుండగా సీమోను, సీమోను సోదరుడు ఆంద్రేయు సముద్రంలో వలవేట చూచని వాళ్ళు జాలర్లు. వీళ్ళంటే జాలర్లు అంట. జాలర్లు అంటే చాలా మంది వాళ్ళని చీప్గా ట్రీట్ చేస్తారు, వాళ్ళు చిన్న పొజిషన్లో ఉన్నారని కదా. మనని కూడా చాలా మంది చీప్గా ట్రీట్ చేస్తుండొచ్చు, మన పొజిషన్ చిన్నది ఉందని. ఇక్కడ జాలర్లు కూడా చీప్గా ట్రీట్ చేస్తే దేవుడు ఇష్టపడుతున్నాడు వాళ్ళను. యేసు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా, ఏం చేస్తున్నారు వాళ్ళు చూడండి, మనుషుల పట్టు జాలరుగా చేస్తానన్నాడు ప్రభు. మీరు చిన్న పొజిషన్లో ఉన్నారు, మీరు ఇంతే ఉన్నారు, నేను చాలా హై పొజిషన్లో వ్యక్తులను ఏర్పాటు చేసుకుంటా అనలే ప్రభు. వాళ్ళు చిన్న పొజిషన్లో ఉన్న దేవుడు వాళ్ళని ఇష్టపడుతున్నారు. వీళ్ళు కూడా ఎప్పుడైతే యేసు ప్రభు పిలిచాడో వెంటనే అన్నిటిని విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. వాళ్ళకి ఇష్టం ఆ పని చేయడం కూడా. జాలర్లు చేపలు పట్టడం ఇష్టపడతారు. వాటిని అన్నింటినీ విడిచిపెట్టి యేసు ప్రభు ఒక ఇష్టాన్ని నెరవేర్చడానికి యేసు ప్రభును వెంబడించారండి.
వెంటనే వారు తమ వలను విడిచి ఆయనను వెంబడించారు. ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళి జెబెదయి కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను చూచెను. వారు దోణిలో ఉండి వలలు బాగు చేసుకొనుచుండిరి. వెంటనే ఎవరంటే ఇక్కడ కొంత దూరం వెళ్ళినాక చూస్తే జెబెదయి కుమారులు కనబడుతున్నారు. ఇక్కడ యాకోబు యోహాన్లు వాళ్ళంట వలలు బాగు చేస్తుంటే వెంటనే ఆయన వారిని పిలువగా వారు తమ తండ్రి అయిన జబదయ్యాని దోణిలో జీతగాళ్ళ యొద్ద విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. యేసుప్రభు పిలిచిన వెంటనే మరి తండ్రి పని వదిలేసిండ్రు, తండ్రికి ఇష్టమైన పనిని వదిలేసిండ్రు. తండ్రి ఇష్టమైన పని ఏంది? నా కుమారులు చేపలు పట్టాల వలలు వేసి దాని ద్వారా వాళ్ళు హై పొజిషన్లోనే ఉన్నారు. ఆ హై పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళను దేవుడు పిలిచినప్పుడు అందరు పని వాళ్ళు కూడా ఉన్నారట. వాళ్ళందరినీ విడిచిపెట్టి, తండ్రిని విడిచిపెట్టి, ఆ పనిని విడిచిపెట్టి ఆయనను వెంబడించారండి. తండ్రి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టం. ఆ తండ్రిని కూడా విడిచిపెట్టి, ఆ పనులన్నీ కూడా విడిచిపెట్టి యేసుని వెంబడిస్తున్నారు. దేవుని మీద ఇష్టం మనకుంటే ఆయనను వెంబడిస్తామండి. మనుషుల మీద ఇష్టపడే మనుషులు వెంబడించినప్పుడు, మరి దేవుని వెంబడించినప్పుడు, దేవుని పైన ఇష్టం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని వెంబడిస్తామండి. ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నువ్వు దేవుణ్ణి ఇష్టపడుతున్నావా? మరి దేవుణ్ణి ఇష్టపడితే నువ్వు ఆయనను వెంబడిస్తావు, ఆయనను అనుసరిస్తావు, ఆయనతో నీ జీవితాన్ని గడుపుతావు. దావీదు ఏ విధంగా అయితే ఒక దినం గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం అన్నాడో, అదే విధంగా నువ్వు నేను జీవిస్తామండి. దావీదు అంటాడు, నేను ఆయనకి ఇష్టడను కాబట్టి ఆయన నన్ను తప్పించాను అంటాడు. దేవునికి మనం ఇష్టలుగా ఉండాలి, దేవుని ఇష్టపడే బిడ్డగా మనం ఉండాలి. మనం ఎట్లయితే మనుషులను ఇష్టపడితే అంతకంటే ఎక్కువ చేయాలని ప్రయత్నిస్తాం, మరి దేవుణ్ణి ఇష్టపడితే కూడా దేవుడు అనుకున్న దానికంటే, ఊహించే దానికంటే గొప్పగా ఆయన కొరకు మనం జీవించాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.